వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామివారి ఆలయం మహాశివరాత్రి జాతరకు ముస్తాబవుతోంది. ఈ ఉత్సవాలు మూడు రోజుల పాటు కొనసాగుతాయి. ఈ నేపథ్యంలో ఆలయ కార్యనిర్వహణాధికారి వినోద్ రెడ్డి ఆధ్వర్యంలో పనులు కొనసాగుతున్నాయి. ఇందులో భాగంగా ఆలయ గోపురాలకు రంగులు వేస్తున్నారు. ఆలయ పరిసరాల్లో చలువ పందిళ్లను ఏర్పాటు చేస్తున్నారు. వాహనాల నిలుపుదల ప్రదేశాన్ని యంత్రాల సహాయంతో చదును చేస్తున్నారు. రంగులు వేయడం పూర్తయింది. నిఘా నేత్రాలు, తాగునీరు, పంకాలు ఏర్పాటు చేస్తున్నారు. సామాన్య భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా జాగ్రత్త పడుతున్నారు. శ్రీశైల భ్రమరాంబికా మాతకు ఓ భక్తురాలు విభిన్నమైన కానుక సమర్పించనుంది. బాపట్ల జిల్లా చీరాలవాసి చుండూరి సరస్వతి చీరపై లలితా సహస్రనామాలు రాసింది. ప్రతి ఏటా శ్రీశైలంలో నిర్వహించే లక్ష విస్తరాకుల సేవ సారే కార్యక్రమానికి శ్రీశైల భ్రమరాంబికా సేవా సమితి తరపున సేవలందిస్తున్న సరస్వతి అమ్మవారికి తన వంతు సేవగా ఏదైనా చేయాలని సంకల్పించింది. ఇందులో భాగంగా పెన్సిల్తో చీరపై నామాలను లిఖించింది. ఇందుకు దాదాపు ఏడాది సమయం పట్టింది. మాఘమాసం పౌర్ణమి రోజున అమ్మవారికి ఈ చీరను ఈ భక్తురాలు సమర్పించనుంది.
నేను శ్రీశైల భ్రమరాంబిక సేవా సమితి తరపున పోయిన సంవత్సరం ఇస్తరాకుల సేవ లక్ష సారి నిమిత్తం శ్రీశైలం వెళ్ళాను. అక్కడ ఆ కార్యక్రమం ప్రతి సంవత్సరం చాలా దిగ్విజయంగా జరుగుతుంది. అది చూసి నేను కూడా అమ్మవారికి నా చేతనైంది నేను చేయ చేయాలి అని అనుకో సంకల్పించుకొని నాకు చేతనైన విద్యతోటి ఒక పట్టు చీర కొని లలితా సహస్రనామం పెన్సిల్తో రాసి ఎంబ్రాయిడింగ్ చేశాను. ఇది రాయటానికి నాకు దాదాపు సంవత్సరం పట్టింది.